అందరికీ నమస్కారము. అంతర్జాతీయ మత్స్యకారుల దినోత్సవం నవంబర్ 21వ తేదీని పురస్కరించుకొని తెలంగాణ మత్స్య శాఖ వారు ఆధ్వర్యంలో మెట్టు సాయి గారు తెలంగాణ సహకార సంఘాల ఫెడరేషన్ చైర్మన్ గారు మెట్టు సాయి కుమార్ గారి ఆధ్వర్యంలో ఫిష్ ఫుడ్ స్టాల్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క స్టాల్స్ నిర్వహించడం వల్ల మహిళలకు ఎంతో ఉపాధి దొరుకుతుంది. ఎందుకనగా మత్స్య ఉత్పత్తి పైన ఆధారపడ్డ మహిళలకు ఎక్కువగా ఉపాధి అవకాశాలు తగ్గిపోయాయి. ఎందుకంటే చెరువులలో నీటి సాంద్రత తగ్గిపోయింది. చెరువులు పొల్యూట్ అయి ఉండడం వల్ల వారికి ఉపాధి అవకాశాలు చాలా తక్కువగా ఉండడం వల్ల ఈ ఫిష్ స్టాల్ అనేది ప్రజలకి ఎక్కువగా మేలు చేకూరుతుంది. మరియు వారి యొక్క స్వహస్తాలతో వండి ఇవ్వడం వల్ల ప్రజలు ఎక్కువగా అభిరుచి చూపిస్తున్నారు. ఇవన్నీ వాళ్ళకి చాలా రుచికరంగా ఉన్నాయని చాలా వరకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. సో మాకు ఇది చాలా సంతోషంగా అనిపిస్తుంది ఫిష్ స్టాల్ నిర్వహించడము. ఇలాగే ప్రతిసారి నిర్వహిస్తే బాగుంటుంది. మరి ఒకటి, ప్రభుత్వ కార్యక్రమాలలో కూడా చేపల వంటకాలని ప్రదర్శిస్తే మాకు కూడా ఒక ఉపాధి దొరికే విధంగా ఉంటుందని మేము తెలంగాణ ఫెడరేషన్ చైర్మన్ మెట్టు సాయి గారిని కోరుకుంటున్నాము.
ఇది మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ఈ ప్రోగ్రామ్ మాకు పెట్టడం జరిగింది. మా చేతి వంట రుచులు, బెస్త వాళ్ళ చేతి వంట రుచులు అందరికీ వచ్చి చూపెట్టాలని చెప్పి మాకు ఈ ప్రోగ్రామ్ అవకాశం ఇచ్చినందుకు మెట్టి సాయన్న గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. అదే విధంగా మాకు ఫస్ట్ డే వచ్చి అసలు పబ్లిసిటీ లేదు కాబట్టి అంతకైనా బాగానే ఉందండి. 4 డేస్ ఈ ప్రోగ్రామ్ జరగడం జరుగుతుంది. ఈ రోజుకి లాస్ట్ సండేకి, కానీ చాలా బాగా మంచి రివ్యూ వచ్చిందండి. మాకు చాలా బెనిఫిట్ వచ్చింది.
నా పేరు గాన్ల అమరావతి. నేను ముషీరాబాద్ నుండి, ముషీరాబాద్ మార్కెట్. మాది మహిళా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం సొసైటీ ఉంది. 300 మందితో ఉందండి. దాంట్లో ఫిషరీస్ డిపార్ట్మెంట్ లో మాది రిజిస్టర్ చేసి ఉంది కాబట్టి వాళ్ళు మాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వచ్చాం మేము. ఫిష్ అన్నిటికంటే ఆరోగ్యానికి చాలా శ్రేష్టమైంది, మంచిది. దాన్ని ప్రజలు తినే విధంగా మేము ఏర్పాటు చేసుకున్నాము. అన్ని రకాలు చేప అంటే ముళ్ళనే ముందు వెనక్కి తగ్గుతారు. అది లేకుండా చేపతోటి చేప కోప్తా, Apollo fish, finger fish, బాంగడా ఇట్లా కొన్ని ఐటమ్స్ చేసాము. పిల్లలు తినే విధంగా, సులభంగా తినే విధంగా చేసాము పిల్లలకు. అయితే మాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ అధినేతకు మా ధన్యవాదాలు చెప్తున్నా. దానికి మా సొసైటీ సభ్యులందరము మేము ఐకమత్యంతో ఉండి ఈ స్టాల్ నిర్ణయించాము. ఈ 4 డేస్ నుండి ఫస్ట్ డే కొంచెం తగ్గింది, ఈ 3 డేస్ బాగా జరిగింది. ఈ ప్రజలందరూ మాకు మాతోటి చేయించుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాది లాలాపేట అండి. కే అరుణ అధ్యక్షురాలండి నేను. మేము ఈ స్టాల్ ఇది ఇక్కడ ఫస్ట్ టైం, కానీ ముందు ప్లాజాలో దగ్గర 2 సార్లు పెట్టాము, ఎన్టీఆర్ స్టేడియంలో 2 సార్లు పెట్టాము. ఈ ఎండి చేపలు అయితే మాకు బాగానే ఫీల్ అవుతున్నాయి. ఇవి తింటే ఆరోగ్యానికి మంచిగా ఉంటాయని డాక్టర్లు కూడా ఇప్పుడు చెప్తున్నారు కదా. మళ్ళీ ఇవి నిల్వ కూడా ఉంటాయి కదా, పచ్చి చేపల లాగా తొందరగా అయిపోవాలని ఏం లేదు. ఈ వారం నెలలు ఉంటాయి, 2 నెలలు ఉంటాయి, 3 నెలలు ఉంటాయి డబ్బులలో పెట్టుకుంటే.
మాది లాలాపేట సంఘం. నా పేరు సుధా అండి. నేను సెక్రటరీని. నేను ఈ చేపలు మార్కెట్లలో అమ్ముతాను. ఇక్కడ ఫస్ట్ టైం మాకు ఇచ్చిరండి. ఇంతకుముందు పీపీ ప్లాస్ ఎన్టీఆర్ గార్డెన్ అక్కడ పెట్టినాము. ఇవి తీసుకెళ్ళి బాగానే సేల్ అవుతున్నాయి. ఇవేం పాడవేటి కాదండి, నెల 2 నెలలు అయినా నిల్వ ఉంటాయి ఇవి. ఇంకా అందరు చేపలు తినాలంటారు కాబట్టి ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఈ చైర్మన్ ఆధ్వర్యంలో ఇది ఫస్ట్ స్టాల్ అండి, ఫస్ట్ టైం పెట్టింది. ఈ కొత్తగా చైర్మన్ వచ్చినారు కదా మెట్టు సాయి కుమారు, ఇప్పుడు ఆయన వచ్చి ఫస్ట్ సారి వచ్చేందుకు మాకు ఈసారి వరల్డ్ ఫిషరీస్ డే రోజు నుంచి 24 వరకు ఫ్రీ స్టాల్స్ ఇచ్చారు, పెట్టుకున్నాము, మంచిగా నడుస్తున్నది.
ఈ ఛాన్స్ ఇచ్చారు.
ఆయన ఆధ్వర్యంలో ఇది ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్.
నమస్కారం అండి. మత్స్య సహకార సంఘం వాళ్ళ స్టాల్స్ అన్ని ఇక్కడ మత్స్య సహకార సంఘం వాళ్ళు స్థాపించిన ఈ స్టాల్స్ అన్ని చాలా గంభీరంగా ఉన్నాయి, మంచి టేస్టీగా ఉన్నాయి. ఈ స్టాల్ కూడా ఎండు చేపల స్టాల్ చాలా రేట్స్ రీజనబుల్ గా ఉన్నాయి. మాకు చాలా సంతోషం ఇక్కడ హైదరాబాద్ లో అరేంజ్ చేసినందుకు. హైదరాబాద్ వాస్తవ్యులకు అందరికీ ఇది మంచి పరిణామము. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా ఏదో సరదాగా వచ్చి కూడా మనం ఇక్కడ ఈ ఫిష్ ఆరోగ్యకరమైన వంటకాలు కాబట్టి ఈ ఫిష్ తినాలనేసి అందరికీ నేను కోరుకుంటున్నా. జై హింద్.
మాది వచ్చేసండి కంప్లీట్ గా 304 సర్జికల్ స్టీల్ అన్నమాట.
మనకి ఆపరేషన్ యూజ్ చేసే మెటీరియల్. ఇది నాన్ పోరస్, అతుక్కోవడం అనేది ఉండదు. ఆయిల్ లేకుండా మనం చికెన్, మటన్ కర్రీస్ ఏదైనా కుక్ చేసుకోవచ్చు. ప్లస్ వాటర్ లేకుండా కూరగాయలు బాయిల్ చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే వెజిటేబుల్ అనే న్యూట్రిషన్స్ లాస్ కాకుండా కుక్ అవుతుంది మనకి. ప్లస్ ఆయిల్ తగ్గడంలో ఫ్యాట్ క్యాలరీస్ తగ్గుతుంది. ఇది 30 ఇయర్స్ గ్యారంటీ అండి. ఇది ఫ్రీ హోమ్ డెమో. మీరు ఎవరైనా కావాలని మాకు రిఫరెన్స్ ఇస్తే ఇంటికి వచ్చి డెమో చూపిస్తాము. ప్యాన్ దోశ, చపాతి, జొన్న రొట్టె ఫ్రైలు చేసుకోవచ్చు వితౌట్ ఆయిల్. మనకి అల్యూమినియం నాన్ స్టిక్ వాడొద్దు అంటున్నారు కదా, ఆ వేలో చాలా హెల్ప్ అవుతుంది సార్ మా cookware. Main set wise price ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటే ఫ్యామిలీని బట్టి సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి సేల్ అనేది ఏం చెయ్యం మేము. లైవ్ డెమో ఇచ్చి ఇంటికి వచ్చి ఫ్రీ హోమ్ డెమో చూసినందుకు కూడా గిఫ్ట్ ఉంటుంది కస్టమర్స్ కి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే చాలండి. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం అనమాట. Thank you అండి.
నా పేరు శశిరేఖ అండి, హైదరాబాద్ జిల్లా.
ఇప్పుడు అవైలబుల్ 2000 వరకు ఉంటుంది.
మాది ఎఫ్ఎఫ్పిఓ తరుణి, హైదరాబాద్ జిల్లాకి
1800 to 2000 ma'am, average fish rate ని బట్టి.
చైర్మన్. అలాగే మాది ఒక సంస్థ 2022లో మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నామండి. ఎఫ్ఎఫ్పిఓ తరుణి ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనేసి ఈ స్కీమ్ మేము ఏర్పాటు చేసుకున్నాము. అలాగే ఇక్కడ ఇండియాలో, ఆంధ్రప్రదేశ్ లో, ఇక్కడ ఇండియాలో మాది ఫస్ట్ టైం అండి ఎఫ్ఎఫ్పిఓ తరుణి ఏర్పాటు చేసుకున్నాము. మేము ఇక్కడ వారాసిగూడలో మేము ఒక ఆఫీసు, అది కూడా మాకు గవర్నమెంట్ నుంచి అలాట్ చేశారు. అలాగే ప్రపంచ మత్స్యకార దినోత్సవ సందర్భంగా మాకు మత్స్యశాఖ నుంచి మెట్టు సాయి కుమార్ గారు ఇలాంటి స్టాల్స్ మాకు నిర్వహించారు. మేము ఎఫ్ఎఫ్పిఓ తరుణి నుంచి కూడా మేము ఈ స్టాల్ మేము ఏర్పాటు చేసుకున్నాము. మా మహిళలందరూ కూడా ఉపాధి కావాలనేసి మత్స్యశాఖ నుంచి మెట్టు సాయి గారు మాకు తపన అతనికి ఉన్నది. మేము ఇలా ఇంకా ఉపాధి కావాలి, వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందాలని మహిళలకి ఇలాంటి స్టాల్స్ ఏర్పాటు చేశారండి. అలాగే మేము ఈ పచ్చళ్ళు స్పెషల్ గా ఎఫ్ఎఫ్పిఓ తరపున ఈ పచ్చళ్ళు, ఫిష్ పచ్చడి, ప్రాన్స్ పచ్చడి ఇలాంటి మేమందరం కూడా 300 మెంబర్స్ తోటి ఈ ప్రోడక్ట్ మేము ఏర్పాటు చేసుకుంటున్నామండి. ఈ ప్రోడక్ట్ ఢిల్లీ వరకు వెళ్ళిందండి. ఢిల్లీలో కూడా ఫుడ్ కోర్ట్ పెట్టాము, చెన్నైకి వెళ్ళాము, కాకినాడకి వెళ్ళాము మేము ట్రైనింగ్ కి. అదే విధంగా పాలేరు, ఖమ్మం కూడా వెళ్ళాము. ఇక్కడ హైదరాబాద్ లో, హైదరాబాద్ లో కూడా మేము ట్రైనింగ్ తీసుకొని ఈ ప్రోడక్ట్ మహిళలతోటి మేమంతా కూడా బిజినెస్ చేస్తున్నామండి. బల్క్ లెక్క ఆర్డర్లు తీసుకొని కూడా మేము ఇలాంటి ప్రోడక్ట్ మేము తయారు చేసి మేము బయటికి పంపించడం జరుగుతుంది. మేము ఏమంటే బిజినెస్ మాకు ఇంకా అభివృద్ధి కావాలనేసి మేము అనుకుంటున్నాము. మాకు గవర్నమెంట్ నుంచి మాకు ఇంకా మాకు కొన్ని అవకాశాలు కావాలంటే గవర్నమెంట్ నుంచి మాకు ఆఫీస్ ఒకటి, మాకు 300 మెంబర్స్ ఉన్నారు కదా మహిళలు, మాకు చేసుకోవడానికి ప్లేస్ లేదు. గవర్నమెంట్ నుంచి మాకు కొంచెం పెద్దగా ఒక ఆఫీస్ ఉంటే మేము అందరం కూడా చేసుకొని ఈ బిజినెస్ మన మహిళలకి ఇంట్లో ఉండకుండా బయటికి రావడం జరిగింది కాబట్టి మహిళలందరికీ కూడా మేము ఒక ఉపాధి కావాలని మేము కోరుకుంటున్నామండి. మాకు ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్ ఎఫ్ఎఫ్పిఓ తరుణి పరంగా మాకు ఫస్ట్ అవార్డు మాకే రావడం జరిగిందండి తెలంగాణలో. ఇదండి మాది ఎఫ్ఎఫ్పిఓ తరుణి మాకు అవార్డు వచ్చింది. సంస్థ ఎఫ్ఎఫ్పిఓ తరుణి నుంచి మాకు ఫస్ట్ టైం ఇండియాలోనే మాకు అవార్డు రావడం జరిగిందండి.
2023లో మన
National Animal Husbandry and Fisheries Department.
Department నుంచి.
Voice of Telangana channel వారికి ధన్యవాదాలు. దీన్ని ప్రజల మధ్యన తీసుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ యొక్క ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా నెక్లెస్ రోడ్ లో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ యొక్క ఫెస్టివల్, ఫిష్ ఫెస్టివల్ అన్నటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. 4 రోజుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులంతా, గంగపుత్రులంతా కూడా మహిళా మత్స్యకార సొసైటీల ద్వారా ఈ యొక్క రుచికరమైన చేప పదార్థాలను, వివిధ పదార్థాలని, వెరైటీ చేపలు, రొయ్యలు, పీతలు, ఈ దీనితో ఎండుమిర్చి, ఎండు రొయ్యల ద్వారా, ఈ యొక్క ఎండు చేపల ద్వారా పొడులు, బిర్యానీలు, ఫ్రైలు, ఈ విధంగా చాలా వెరైటీ అది చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే ప్రభుత్వము దీని కొరకు ప్రత్యేకంగా ఎక్కువ వాళ్లకు ప్రచారంలో లేదు. ఇది ఈ 4 రోజుల కార్యక్రమం. ఇటువంటిది రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క మత్స్యకార దానికి ప్రోత్సహిస్తూ ప్రతి 6 నెలలకు ఒకసారి నిర్వహిస్తే బాగుంటుంది. కాకపోతే ఈ యొక్క మా యొక్క సబ్జీ మండి మత్స్యకార సొసైటీకి కూడా ప్రత్యేకమైనటువంటి బహుమతి, ఫస్ట్ ప్రైజ్, బెస్ట్ ప్రైజ్ అనేటువంటిది ఇవ్వడం అన్నటువంటి జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి వాళ్ళకు కూడా ప్రత్యేకమైన వ్యవస్థలు కూడా, ఇంకా వ్యవస్థ కూడా ఇక్కడ చూస్తుంటే వ్యవస్థ లేదు. గతంలో ఉన్నటువంటి వ్యవస్థ ఇక్కడ స్టాల్ ఏదో కట్టి ఇచ్చినామంటే అయిపోయింది గాలికి. వాళ్ళ ప్రత్యేకంగా తినే వచ్చినటువంటి జనాల కోసం కూర్చోవడానికి కుర్చీలు, టేబుళ్ళు, నీళ్ళ వ్యవస్థ కూడా లేదు ఇక్కడ. ప్రభుత్వం కూడా నీళ్ళ వ్యవస్థ లేదు. చేపలు తినడం వలన ఎవరు అందరు కూడా తింటే ఆరోగ్యకరమైనటువంటి చేపల పదార్థము అందరు కూడా తినేటువంటిది. ఇది ప్రత్యేకమైన స్టాల్ చేసినందుకు ధన్యవాదాలు తెలుస్తూ తెలంగాణ ప్రదేశ్ సంఘం యొక్క ఆధ్వర్యంలో నేను వైస్ ప్రెసిడెంట్ గా మాట్లాడుతున్నాను.
నమస్కారం, welcome to Voice of Telangana TV channel వాళ్ళకు ధన్యవాదాలు. గత 4 రోజుల నుంచి 21st నుంచి ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ఇక్కడ మత్స్య సహకార సంఘాల ద్వారా 20 స్టాళ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ప్లస్ ఈ స్టాళ్లలో మా మహిళా సంఘ కార్యకర్తలు వాళ్ళందరూ కలిసి ఒక్కొక్క వెరైటీ చేపల పులుసులు, బిర్యానీ రైసు, మళ్ళీ బొమ్మిడాయలు, మళ్ళీ ఏంటంటే రొయ్యలు, పీతలు, ఇవన్నీ పచ్చళ్ళు కూడా వివిధ రకాల వంటకాలు తయారు చేసి వేడి వేడిగా ఫ్రెష్ గా నాణ్యమైన ప్రైస్ కి ఇక్కడ ఇస్తున్నారు. ప్లస్ దీన్ని అందరి ప్రజలు కూడా, పబ్లిక్ కూడా, మళ్ళీ మా కుల బంధువులు, మా పెద్దలు అందరూ కూడా విజిట్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి టేస్ట్ కూడా.
ఇంతకుముందే మన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు వచ్చి విజిట్ చేశారు. బెస్ట్ ప్రైజ్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. సబ్జీ మండి వాళ్ళకు వచ్చింది, ప్లస్ వారాసిగూడ వాళ్ళకు వచ్చింది. ఈ కార్యక్రమం చాలా బాగుంది. ధన్యవాదాలు. ఇప్పుడు.
అమ్మ చేసే వంటకం ఎట్లుంటుందో ఇక్కడ అందరూ అమ్మ వదిన మనందరూ వంటకం చేసుకుంటారు. అంటే రుచి, ఆరోగ్యం, రుచి, చేపల యొక్క వారి యొక్క ఆరోగ్య భద్రత కానివ్వండి, ఆరోగ్యం యొక్క వ్యవహారంలో చేపలు దాని ప్రాధాన్యత ఏందో చూపించారు. అంటే మా ఉద్దేశం ఏంటంటే మేము అంటే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళా మత్స్యకారులను ఆదుకోవాలనే ఉద్దేశంతో మేము ఏం చేసినా ప్రతి దానిలో వీరిని భాగస్వామ్యం చేయాలి. వీరి భాగస్వామ్యం ఉంటే, వీరి ఆలోచనలు ఉంటే, వీరి సూచనలు ఉంటే భవిష్యత్తులో మాకు మేలు జరుగుతుంది అనే ఉద్దేశం మాకు కలగాలి. కాంగ్రెస్ పార్టీ వస్తే తప్ప మేము మేలు అవుతుందని చెప్పే ఉద్దేశం మాకు కలిగినప్పుడే మేము ముందుకు వచ్చే ఉంటాం. కాబట్టి ఆ ఉద్దేశం కల్పించడం కోసమే ఇక్కడ 4 రోజులుగా ఉత్సవాలు నిర్మించాము. దానిలో ప్రతి ఒక్కరు హైదరాబాద్ నగరంలో అంటే హైదరాబాద్ నగరవాసులు చాలా అద్భుతంగా రెస్పాన్స్ ఇచ్చారు. ప్రతి ఒక్కరు గత 3 రోజుల నుంచి గట్టిగా రావడం జరిగింది. అంటే రుచికరమైన ఆహారాన్ని, మనకు కావాల్సిన ఆహారాన్ని ఏ విధంగా ఉంటే ఇంట్లో అంటే హోమ్ మేడ్ అంటారు ఈ మధ్య అందరూ, home made chicken, home made mutton అంటారు కదా, అట్లా హోమ్ మేడ్ ఫిష్ లాగా. అప్పుడు అమ్మని ఇప్పుడు ఇంతకుముందు మనం హోటల్లో వాడతాం కదా, అందులో అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ అంటే డిఫరెంట్ కల్చర్ ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఒరిజినల్గా అల్లం ఎల్లిగడ్డను వాళ్ళు ఫ్రై చేసి మన గిన్నెలో పట్టి వేయడము, మన మిర్చి కూడా మంచి మిర్చి తీసుకురావడము, అదేవిధంగా మసాలాలు కూడా వీరే నూరి చేయడము, ఇంకా కొత్త కొత్త విధానాలని రూపొందించడము. ఇంతకుముందు మనం అందరూ కేఎఫ్సి చికెన్ తిన్నాం, కేఎఫ్సి ఫిష్ ఒకటి తినలేము, ఇక్కడ పెట్టారు. ఇంకా చికెన్ రోల్ తిన్నాం, కానీ ఇక్కడ ఫిష్ రోల్స్ ఉన్నాయి, ఫిష్ బర్గర్ ఉంది. అంటే చేప అనే విధానాన్ని మనం ప్రత్యక్షంగా పరోక్షంగా అమ్మవారు అంటే మహిళలు ఇచ్చే వ్యవహారంతో ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో దీన్ని సహకరించిన కుప్ప పద్మ గారు కానివ్వండి, వాళ్ళ సభ్యులందరూ కానివ్వండి, హైదరాబాద్ నగర మత్స్యకార సహకార సంఘాలు కానివ్వండి, మాకు ప్రత్యక్షంగా వారి పరోక్షంగా మేము వాళ్ళకి రుణపడి ఉంటాం. ఎందుకంటే అద్భుతంగా అనుకున్న దాన్ని మహా అద్భుతం చేశారు. అంటే ఏదో జనరల్గా మనం పెట్టేస్తే బాగుంటుంది అని ఒక ఉద్దేశం ఉన్నా కానీ వారి యొక్క సహకారంతో వారు మంచిగా అంటే ప్రతిసారి అంటే ఏదో ఒక విధంగా డబ్బులు వసూలు చేసే అప్పుడు ఉండే కానీ ఇప్పుడు మేము ఉచితంగా ఇస్తాము. ఎందుకంటే ప్రోత్సాహం ముఖ్యం కావాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరు మనం పోతాం ఏమని ఒలింపిక్లో మెడల్ కావాలంటారు. ఒలింపిక్ మెడల్ కావాలంటే దాని తగ్గట్టు మనం వ్యవహారం చేయాలి, ప్రోత్సాహం చేయాలి. ఇక్కడ అట్లనే ఇప్పుడు మహిళలు రాణించాలంటే ఏం చేయాలి? ఏదో ఒకటి ఆదుకోవాలి కదా, ప్రోత్సాహం చేయాల్సిందే కదా. ఇప్పుడు ఇంట్లో కూర్చొని అమ్మ 10,000 రూపాయలు ఇచ్చానుకో మంచి హిసాబ్ చేస్తుంది. ఇప్పుడు మనం అదే మనం 10,000 ఇస్తే ఫస్ట్ మనం ఏం చేయాలో తీసుకుంటాం. కాబట్టి women is the king role of family.
కీ తాళం చెవి. ఈ తాళం చెవి గట్టి ఉంటే ఇంట్లో దొంగలు రారు, బంగారం బయటికి పోదు. కాబట్టి మన ఉద్దేశం ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఒకటే మన మహిళా మత్స్యకారులని అందరినీ ప్రత్యక్షంగా ఆదుకోండి. ప్రత్యక్షంగా అంటే వారిని భాగస్వామ్యం చేయడమే. ఇప్పుడు ఏమంటే అమ్మ పేరు, వాళ్ళ భర్త పేరు పెట్టి అమ్మ పేరు ఇచ్చడం కాదు, అమ్మ ఉంటేనే వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఇంట్లో ఉన్న మగపిల్లలు ఉన్న అమ్మని కేర్ చేయకపోతే వాళ్ళు భయపడతారు, అమ్మ మా అమ్మ మేము లేకుండా మా బాగుంటుందని చెప్పి. అంతే కదండి.